తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ మళ్లీ వాయిదా పడింది. 13 నెలలుగా నేడు రేపు అంటూ జరుగుతున్న ప్రచారానికి ఇప్పటికీ ఫుల్ స్టాప్ పడలేదు. ఎండింగ్ లేని డైలీ సీరియల్లా తెలంగాణ మంత్రివర్గ విస్తరణ సుదీర్ఘంగా సాగుతూనే ఉంది. ఈ పరిస్థితి కొందరు కాంగ్రెస్ సీనియర్ నాయకులే కారణమన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఒకరిద్దరి మొండి పట్టుదల వల్ల ఏడాది క్రితమే మంత్రులు కావాల్సిన ఒకరిద్దరు ఎప్పటికీ ఎమ్మెల్యేలుగానే మిగిలిపోతారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మంత్రివర్గ విస్తరణపై సీనియర్ నేతల తీరు చూస్తే భస్మాసురుడే గుర్తుకొస్తున్నాడంట. భస్మాసురుడు ఎలా అయితే తనను తాను కాల్చుకొని బూడిదయ్యాడో, తెలంగాణ కాంగ్రెస్ నేతలు కూడా మంత్రి పదవుల కోసం తమను తామే వెనక్కి నెట్టేస్తూ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారంట. ముఖ్యంగా సీనియర్ నేతల మధ్య ఏకాభిప్రాయం లేకపోవటమే ఈ పరిస్థితికి కారణమంటున్నారు. శుక్రవారం కూడా మంత్రివర్గ విస్తరణపై CM Revanth Reddy, deputy Bhatti, senior Uttam Kumar Reddy, PCC Mahesh Kumar Goud, తర్వాత మన ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి వీళ్ళందరూ కలిసి కేసీ వేణుగోపాల్ సమావేశమయ్యారు. ఆయన ముందు కూడా నేతలు ఒక్కొక్క పేరు సూచించడం వల్ల గందరగోళం అయిపోయిందండి పరిస్థితి. మంత్రివర్గంలో 6 ఖాళీలుంటే దాదాపు డజను పైగా నేతలు ఆశిస్తున్నారు. దీంతో ఎవరిని ఓకే చెయ్యాలో ఎవరికి రిజెక్ట్ చేయాలో అర్థం కావట్లేదంట వీళ్ళకి. ఈ పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి కూడా చేతులెత్తేసినట్టు చెప్తున్నారు. మంత్రి పదవి ఆశిస్తున్న మల్రెడ్డి రంగారెడ్డి సీఎం రేవంత్ను కలిసి అధిష్టానంతో మాట్లాడాలని కూడా కోరుకున్నారంట. వాస్తవానికి 2023 డిసెంబర్ 7న సీఎంగా ప్రమాణం చేసినప్పుడే ఇలాంటి పరిస్థితులు వస్తాయని ఊహించి మొత్తం మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయాలని సీఎం భావించారు. కానీ ఆ ప్రయత్నాన్ని ఏఐసిసి అడ్డుకోవడంతో ఇప్పుడు అది చిక్కుముడిగా మారిపోయిందంట. 6 ఖాళీల్లో రెండింటిపై క్లారిటీ ఉన్నా మిగిలిన 4 భర్తీ చేయడానికే కాంగ్రెస్ ఆపోసోపాలు పడుతుంది. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన మంత్రివర్గానికి చోటిస్తామని ఎన్నికలప్పుడు హామీ ఇచ్చారు. ఆ మేరకు మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్కు లైన్ క్లియర్ అయిపోయింది. అదేవిధంగా సీనియర్ నేత సుదర్శన్ రెడ్డికి చివరి ఛాన్స్గా మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయం కూడా తీసుకున్నారంట. ఈ ఇద్దరి విషయంలో పార్టీ క్లారిటీ ఉన్నా మిగిలిన పదవుల విషయంలోనే పీటముడి వేయటం లేదంటున్నారు. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ నేతలతో మంత్రివర్గ విస్తరణ బ్రేక్ పడిపోతుంది. ఈ జిల్లా నుంచి ఒకే సామాజిక వర్గానికి చెందిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులుగా ఉన్నారు. వీరు కాకుండా ఎన్నికల సందర్భంగా తనకు హామీ ఇచ్చారని కోమటిరెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కావాలంటున్నాడు. దీంతో ఒకే కుటుంబంలో ఇద్దరికి పదవి ఎలా అంటూ పార్టీలో ఒక డిస్కషన్ నడుస్తుంది. రాజగోపాల్ రెడ్డి కాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచే బీర్ల ఐలయ్య, బాలు నాయక్ కూడా పదవులు ఆశిస్తున్నారు. ఎస్టీ కోటాలో బాలు నాయక్ అయితే గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఉమ్మడి జిల్లా అన్న కోణం ఆయనకు రూట్ క్లియర్ చేయడంలో కాస్త ఇబ్బందిగా ఉంది. దీంతో ఎస్టీల్లో మురళీ నాయక్, రామచంద్ర నాయక్ కూడా పోటీ పడుతున్నారు. అదేవిధంగా మైనార్టీల నుంచి అజారుద్దీను, షబ్బీర్ అలీతో పాటు ఎమ్మెల్సీగా నామినేట్ అయిన అమీర్ అలీ ఖాన్ మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఇక ఎస్సీ కేటగిరీ నుంచి ఎమ్మెల్యే వివేక్ కూడా ప్రయత్నిస్తున్నారు. తనకు కూడా పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తామని మాట ఇచ్చారంట. ఇప్పటికే ఆయన కుటుంబం నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, ఓ ఎంపీ కూడా ఉన్నారు. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు పట్టుబడుతున్నా అంట. ఈయనకు పోటీగా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మధుసూదన్ కూడా పదవి కోరుకుంటున్నారంట. ఇలా మంత్రి పదవుల కోసం పోటీ తీవ్రంగా ఉండటం, అందరినీ ఓ చోట కూర్చోబెట్టి సర్ది చెప్పే ప్రయత్నాలు చేయకపోవటం వల్ల మంత్రివర్గ విస్తరణ ఎడతెగని సీరియల్ మాదిరి సాగుతుంది. అదేవిధంగా సమన్వయ సంఘంలో నలుగురు నేతలు నాలుగు వైపులు లాగుతుండడం వల్ల అధిష్టానం పెండింగ్లో పెడుతుందంట. ఇప్పుడు మంత్రివర్గాన్ని విస్తరిస్తే స్థానిక ఎన్నికల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందనే కారణం కూడా మళ్ళీ మంత్రివర్గ విస్తరణ వాయిదా వేశారంటున్నారు.